ఏపీలో అధికారంలో ఉన్న వైసీపీ రాష్ట్రంలో మరోమారు అధికారంలోకి రావడం కష్టం. మేనిఫెస్టోపై ఆధారపడుతుంది. ఎన్నికలకు కేవలం మూడు వారాలు ఉన్న సమయంలో వైసీపీ మేనిఫెస్టోను విడుదల చేయడానికి సిద్ధం కావడం గమనార్హం. అయితే వైసీపీ మేనిఫెస్టోలోని హామీలు ఇవేనంటూ కొన్ని హామీలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అమ్మఒడి స్కీమ్ ద్వారా ఇచ్చే మొత్తాన్ని వైసీపీ ఇరవై వేల రూపాయలకు పెంచనుందని తెలుస్తుంది. పింఛన్ని కూడా ఐదు వేల రూపాయలకు పెంచి దశలవారీగా పెంపును అమలు చేయాలనే ఆలోచనలో వైసీపీ ఉందని బోగట్టా. లక్షన్నర రూపాయల వరకు రుణమాఫీ ప్రకటించాలని జగన్ భావిస్తున్నారని, ఈ ఎన్నికల్లో ఈ హామీ బ్రహ్మాస్త్రంగా పనిచేస్తుందని వైసీపీ భావిస్తుందని తెలుస్తుంది. అయితే బడ్జెట్ లెక్కలను పరిశీలించి అమలుకు ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఉండే హామీలను వైసీపీ ప్రకటించనుంది. నవరత్నాల పథకాలలో భారీ పెంపు ఉండబోతుందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. కూటమికి డేంజర్ బెల్స్లా ఈ మేనిఫెస్టో ఉండబోతుందని సమాచారం. మహిళలకు ఉచిత బస్సు, ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు లాంటి పథకాలను ప్రకటించాలనే ఆలోచనలో వైసీపీ లేదని సమాచారం అందుతుంది. జగన్ వచ్చే వారం నుంచి మరికొన్ని వ్యూహాలతో ముందుకెళ్లనున్నారని సమాచారం. కూటమికి విజయావకాశాలు తగ్గించేలా జగన్ ప్లాన్స్ ఉండబోతున్నాయని తెలుస్తుంది. బెజవాడలో జగన్పై జరిగిన రాయి దాడి ప్రజల్లో ఆయనపై సానుభూతిని పెంచిందని సమాచారం అందుతుంది. మొదట వైసీపీకి వ్యతిరేకంగా సర్వేలు ఇచ్చిన సంస్థలు సైతం ఇప్పుడు జగన్కి అనుకూలంగా ఫలితాలు ఇస్తుండడం గమనార్హం. ఏపీలో వైసీపీ అధికారంలోకి వస్తుందని ఆ పార్టీ నేతలు కాన్ఫిడెన్స్తో ఉన్నారు. వందకు పైగా స్థానాలలో వైసీపీ విజయం సాధిస్తుందని సర్వేల లెక్కలు చెబుతున్నాయి. అయితే ఎన్నికల ఫలితాలు వార్ వన్ సైడ్ అని చెప్పలేం. ఎన్నికల సమయానికి ఏ పార్టీకి అనుకూలంగా ఫలితాలు వస్తాయో లేదో చూడాలి.